సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కోడి పందాలు, పేకాట, గుండాట నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నవరం ఎస్ఐ జి హరిబాబు హెచ్చరించారు. మండలంలోని మండపం గ్రామంలో ప్రజలతో అన్నవరం ఎస్ఐ జి హరిబాబు మమేకమై మాట్లాడుతూ మండపం గ్రామం సమస్యాత్మక గ్రామంగా ఉందని, ముఖ్యంగా యువత సంక్రాంతి పండుగ వేడుకలను సాంప్రదాయంగా జరుపుకోవాలని అన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కోడి పందాలు, ఇతర జూదం నిర్వహించకుండా గట్టి నిఘా ఏర్పాట్లు చేశామన్నారు. ఎవరైనా కోడి పందాలు, పేకాట, అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. ఎవరైనా జూదం ఆడితే స్టేషన్ పరిధిలోనే రెవెన్యూ అధికారుల ఎదుట బైండోవర్ చేస్తారన్నారు. కోడి పందాలు, జూదం ఆడినట్లు తెలిస్తే వంద లేదా నూట పన్నెండు నెంబర్లకు ఫోన్ చేసి చెప్పాలని అన్నారు. సంక్రాంతి సంబరాల్లో యువత cricket, kabaddi, volleyball, shuttle, ball badminton వంటి క్రీడలు నిర్వహించుకోవచ్చని అన్నారు. ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
సంక్రాంతి కాదు, నార్మల్ డేస్లో కూడా కోడి పందాలు పేకాట్లని ఆడుతూ ఉంటారు. అవి అంటే మీ గ్రామంలో పరిపాటిగా ఉండొచ్చేమో కానీ అవి చాలా కుటుంబాల మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి, చాలా ప్రభావం చూపిస్తాయి. అవి అంటే మీకు అలవాటుగా ఉన్నా లేకపోతే సంప్రదాయంగానో ఉండొచ్చు, కానీ మీ యొక్క పిల్లల మీద, కుటుంబాల మీద చాలా చూపిస్తాయి.
వెళ్ళండి బాబాయ్.
అంటే పండగ ఒక పదివేలు పోయినాయి అనుకో, నార్మల్గా రోజుకి మూడు వందలు నాలుగు వందలు సంపాదించే వాళ్ళు పదివేలు సంపాదించాలని ఎన్నాళ్ళు టైం పడితే, అదే పిల్లలకి స్కూల్ బుక్స్ కొనడానికి లేకపోతే బ్యాగ్ కొనడానికో సైకిల్ కొనడానికంటే సరే డబ్బులు లేవంటావా? మరి అయ్యే డబ్బులు ఆడికి ఉపయోగిస్తే ఈ రోజు పదివేలే, ఆడు రేపు పొద్దున పది లక్షలు సంపాదిస్తారు. అర్థమవుతుంది బాబు? పిల్లలు పిల్లల గురించి మీకు తెలియదు, చాలా మోస్ట్ పవర్ఫుల్ వాళ్ళు. మన ముందు ఇలాగ అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటారు. సడన్గా ఆడుకున్న బుర్రకాడు ఏమైపోతాడో చెప్పలే. మీరు ఇప్పుడు కొంచెం కొంచెంగా ఒక రూపాయి రూపాయి ఏదో పూట తిని తినక పెడితే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ప్రయోజకులు అవుతారు. దయచేసి ఇటువంటి పేకాట్లో కోడి పందాలు అటువంటి ఆడద్దు. ఈ సంక్రాంతి టైంలోనే వాటిలో కూడా గొడవలు అవుతుంటాయి. ముఖ్యంగా మన గ్రామంలో ఏదో ఒక అంటే సమస్యాత్మక గ్రామంగా ఉంది ఇది. ఇప్పుడు మన గ్రామంలో ఏదన్నా పదే పదే పోలీసులు వస్తున్నారంటే అది మన గ్రామానికే అది చెడ్డ పేరుగా అనుకోవాలి. ఏదో మా పోలీసులు వచ్చారు భలే ఉంది అని అనుకోకూడదు అది. కాబట్టి ఎక్కడా లేకుండా ఇక్కడే గొడవలు జరుగుతున్నాయి. స్థల వివాదాలు అంటే కోర్టులో తెలుసుకోవాలి. అస్తమాను తగులు ఆడుకోవడం, వీళ్ళ వాళ్ళు వాళ్ళ వీళ్ళు ఆడుకోవడం అనేది అది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వాన్ని, చట్టాలని, కోర్టుని గౌరవించాలి. కాబట్టి అటువంటి లేకుండా హైకోర్టు వారు ఉత్తర్వులు కూడా కోడి పందాలు జరగకూడదు.